ఇరవై మూడవ వచనం.
అతను వచ్చి, ప్రభువా నీ చేతనైన ఎడలా ఈ దయ్యమును వెళ్ళగొట్టు, నీ వలన ఏమైనా అయిన ఎడలా ఈ దయ్యమును వెళ్ళగొట్టు అన్నాడు. ఎందుకంటే నీ శిష్యులు వెళ్ళగొట్టలేకపోయారు, వాళ్ళు వెళ్ళగాలేదు, నీ వల్ల ఏమన్నా అయిద్దా అని అడిగాడు. వాడి సాహసం చూడు. అప్పుడు ప్రభు అన్నాడు, నా వల్ల ఇద్దా అని అడుగుతున్నావు, మరి నమ్మటం నీ వల్ల ఇద్దా అన్నాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే, సమస్తము సాధ్యమే, సమస్తము సాధ్యమే. ఒకడు అంటాడు, నూనె రాసి ప్రార్థన చేయమని ఉంది కదా, నూనెకి ప్రార్థన చేయటం ఏంది? స్తోత్రం. నూనె రాసి ప్రార్థన చేయమని ఉంది కదా, నూనెకు ప్రార్థన చేయటం ఏంది? కొంతమంది కొన్ని ఏదో వాళ్ళు వాడుకునే మందులు తెచ్చుకుంటారు. ఆ టాబ్లెట్లు ఆ టానిక్లు అవి తెచ్చుకొని ఆ గుట్ట అయితే సంచిలో తెచ్చుకొని అయ్యా ప్రార్థన చేయి అంటారు. కొంతమంది పిల్లలు పెన్నులు తెచ్చుకుంటారు. ఇప్పుడు రాయాల్సింది ఇటు బ్రెయినా ఆ పెన్నా? వాడు ఆ పెన్నును తీసుకొచ్చి ఇచ్చి అన్న పెన్నుకు ప్రార్థన చేయి అంటాడు. ఏం చేయాలి? మీకు తగిలినాయి ఎట్లాంటివి? సేవకులకు తగిలినాయి. కొంతమంది విత్తనాలు తీసుకొచ్చి విత్తనాలకు ప్రార్థన చేయమంటారు. కొంతమంది కాయలు తీసుకొచ్చి కాయలు ఇచ్చి అన్న కాయలకు ప్రార్థన చేయంటారు, నూనెకు ప్రార్థన చేయంటారు. చేయాలో వద్దా? ఏ వచనం కింద వీళ్ళ కోసం ప్రార్థన చేస్తానో తెలుసా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న కోటాలో వీళ్ళందరికీ ప్రార్థన చేస్తాను నేను. వచనం ఉంది బైబిల్లో ఆ మాట. ఈ నూనె రాసి ప్రార్థించినప్పుడు కార్యం జరుగునట్లు ఇదిగో ఈ నూనెను దేవుడు తన ప్రభావంతో నింపునట్లు ప్రార్థన చేయి అన్నప్పుడు, ప్రభువా ఆ నూనె రాసి ప్రార్థించిన స్వస్థత ఆ నూనెలో కూడా నీ శక్తిని నింపమని నేను ప్రార్థన చేస్తా. నూనెలో దేవుడు ఎట్ట శక్తిని నింపుతాడంటే ఆ నమ్మిన వాడి నమ్మిక చొప్పున దేవుడు నింపుతాడు. అలా ప్రార్థించిన నూనెను రాసుకొని బాగుపడ్డోళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఎట్లా జరిగింది? ఎట్లా జరిగింది? పెన్నులు తీసుకొచ్చి ప్రార్థన చేయమన్నారు. చెప్తా, నవ్వుతా చెబుతా, రాసేది నువ్వా పెన్నా? నేనేలే అన్నయ్య, పెన్నుకు చేయన్నయ్య అంటే అన్ని జనుల్లాగా, అన్ని జనులేమో వాటిని తీసుకెళ్ళి విగ్రహాల దగ్గర పెట్టి దండం పెట్టుకుంటారు. వీళ్ళు ఆ పని చేయకుండా చర్చికి తీసుకొచ్చి అయ్యగారి దగ్గరికి తీసుకొచ్చి అది చూపించి ప్రార్థన చేయమంట. చేస్తా, వాళ్ళ మీద చేతుల నుంచి వీరికి జ్ఞానం ఏమని చేస్తా. వారు విశ్వాసంతో తెచ్చిన ఆ పెన్ను మీద కూడా చేతుల నుంచి బిడ్డలు నాయన పాపం కళాలు తెచ్చుకున్నారు, ఈ కలంతోనే రాస్తారు.
ఇది బ్రేక్ అవ్వకుండా, పొరపాట్లు రాయకుండా నీ బిడ్డలకు మంచి జ్ఞానం ఇచ్చి వారు నమ్ముతున్నట్టు దీన్ని కూడా ఆశీర్వదించు తండ్రి అని. మరి వారిని సిగ్గుపరచకూడదు కదా. వారు నమ్మిక చొప్పున వారి కోసం ప్రార్థన. వారికి అడుగుతాను నేను, మీ బ్రెయినా మొత్తం జ్ఞాపకం పెట్టుకుని రాసేది పెన్ అంటే అన్న ఇది ఇది కూడా సరే, కానీ రెండింటికి నీ కృపని అయ్యా ప్రార్థన చేస్తా. తప్పేం కాదే. వాని విశ్వాసం చొప్పున కార్యం జరుగుతున్నప్పుడు నీకు వచ్చిన నష్టం ఏంటి చెప్తా వాడికి. అరే నూనె నూనెకి ప్రార్థన చేయటం కాదు, నూనె రాసి ప్రార్థన చేస్తే స్వస్థత వచ్చిందని బైబిల్లో రాసుంది. తప్పకుండా రాస్తాను అన్నయ్య, నూనె రాసుకుంటా, నేను రాసుకొని ప్రార్థన చేస్తాను, ఎదుటి వాళ్ళు కూడా రాసి ప్రార్థన చేస్తాను, అది ఓకే. ఈ నూనె కూడా దేవుడు తన ప్రభావం ఇచ్చినట్లు ప్రార్థన చేయ అంటే చేస్తా. ఎందుకంటే పరిశుద్ధుల వస్త్రాలకు కూడా దేవుడు శక్తిని ప్రభావాన్ని ఇచ్చాడు. వస్త్రానికి ప్రభావం ఇచ్చిన దేవుడు నూనెకి ప్రభావం ఇవ్వడా? ఇచ్చేవాడు ఇవ్వంగలేంది, నీకు వచ్చింది నొప్పింది. మరీ మరీ వింత, దానికా దీనికా అది కోడిగుడ్డు మీద ఈకలు వీగినట్టు. గుడ్డు మీద ఈకలు ఏం దొరుకుతాయి? కోడి మీద దొరుకుతాయి. కానీ వీడికి ఏదో ఒకటి కావాలా వంక ఎదుటోళ్ళని తప్పు పట్టడానికి. అందుకని వాళ్ళు అట్ట చేశారు, వీళ్ళు ఇట్ట చేశారు, వాడు దానికి చేశాడు, వీడు దీనికి చేశాడు, అసలు అట్ట చేయొచ్చా? మర్మం మర్మం ఒకటి బయటికి తీశానని మొదలుపెట్టి దాని మీద ప్రసంగాలు, లెక్చర్లు, వీళ్ళ బొంద. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చేదు ఊటలో క్రొత్త కుండలో ఉప్పు తీసుకొని రమ్మని ఆ ఉప్పు తీసుకెళ్ళి ఆ చేదు ఊటలో వేస్తే ఎలీషా చేదైన నీటి ఊట తీయగా మారినట్లు లేఖనంలో ఉంది. మరి ఉప్పులో ఏముంది? ఊరు మంచిదే గాని ఊటలన్నీ చెడిపోయేనే, ఊరు మంచిదే గాని ఊటలన్నీ చెడిపోయేనే, ఉప్పు వేసిన వెంటనే ఊట అక్షయత నొందెనే, ఊహలు నాదు ఊటలు నా యేసు రాజా నీలోనే ఉన్నవి, ఊహ కందవే నీదు ఆశ్చర్యక్రియలు.
స్తోత్రం. దేనికైనా శక్తిని ఇవ్వగలడు, దేనైనా దేవుడు వాడుకోగలడు. నువ్వెవడో చెప్పడానికి? దానికి ప్రార్థన చేయటం ఏంది, దీనికి ప్రార్థన చేయటం ఏంది? దానికి ప్రార్థన చేయటం కాదు, ప్రార్థన దేవుడికి చేసేది. దానికి శక్తిని ఇవ్వమని ప్రార్థన చేస్తాం. గింజలు తెచ్చుకుంటారు, అన్న పొలంలో జల్లబోతున్నాను అన్న ప్రార్థన చేయంటే ప్రార్థన చేస్తాను, వెళ్ళేటప్పుడు చెబుతాను, కన్నీళ్లతో ప్రార్థన చేసి విత్తమ్మ, సంతోషగానంతో పంట కోస్తావని చెప్తాను నేను. కన్నీటితో విత్తువాడు సంతోషగానముతో పంటను, అది ఆధ్యాత్మికంగాను భౌతికంగాను కూడా వర్తి వర్తించింది. మొక్క నాటేటప్పుడు కన్నీళ్లతో ప్రభువా ఇది ఫలించేటట్టు చేయ్యా అని ప్రార్థన చేసి నాట, దేవుడు కృప చూపుతాడు. పంట ఏదైనా ఇబ్బందికరంగా ఉన్నా మోకాళ్ళుని కన్నీరు గార్చి ఇది పండితేనే నాకు అన్నం ప్రభువా అని ప్రార్థన చేస్తే దేవుడే కార్యం చేస్తాడు. కాబట్టి ఇట్లా ప్రతి దానికి వంకలు చూపించి ఇది చేయమను, అది చేయమను, అది ఇట్లా ఇది ఇట్లా అని. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము, అందరు చెప్పండి సమస్తము. ఒక కాయ తెచ్చుకుంది బిడ్డ, అన్ని జనులు కాయలు మంత్రించి ఇసురుతారు, అవి తీసుకెళ్ళి తింటే పిల్లలు పుడతారని నమ్మి ఆ పనులు చేస్తారు. వాళ్ళ దగ్గరికి పోలేదే, చర్చికి వచ్చింది, దేవుని సన్నిధికి వచ్చింది. నేను వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి నేను పోనన్నా, ఏదన్నా ఉంటే నా దేవుడు చేయాలా కార్యం. ఇదిగో ఈ చెట్టు పండును ఫలించినట్టు నేను ఒక గర్భఫలాన్ని పొందుటకు సహాయం చేయమని ప్రార్థన చేసినప్పుడు ప్రభువా ఆ బిడ్డ ఆశించినట్టు ఈ కార్యం నెరవేర్చు, ఆమె నమ్ముతున్నది నమ్మిందని చొప్పున కార్యం జరిగించు ప్రభువా. విశ్వాసాన్ని బట్టి కార్యం. కొంతమంది దీన్ని ఒక వ్యాపారంగా చేస్తారు, నూనెలు అమ్మటం, కాయలు అమ్మటం, ఇది తప్పు, ఇది రాంగ్, ఇక అదొక వ్యాపారం. కొంతమంది అట్లాగా ఇక మూఢాచారాల వైపు తిప్పే అవకాశం ఉంది, అది తప్పు, మళ్ళీ దాన్ని ఒప్పకూడదు. విశ్వాసం, నేను విశ్వాసంతో ఈ ప్రయత్నం చేస్తున్నాను అన్నయ్య, ప్రార్థన చేయండి, దేవుడు కార్యం చేస్తాడు. నీ విశ్వాసము నిన్ను రక్షిస్తుంది, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుంది, నీ విశ్వాసం నీలో కార్యసిద్ధి కలుగజేస్తుంది. నీవు నమ్ముతున్నావా? అవునన్నా నేను నమ్ముతున్నా, జరిగింది పో. అంతేగాని మళ్ళీ కాయల వ్యాపారం పెట్టకూడదు, మళ్ళీ నూనె వ్యాపారం పెట్టకూడదు, మళ్ళీ ఈటి వ్యాపారం చేయకూడదు, అది రాంగ్. కొంతమంది వీటిని నమ్మేవాళ్ళు ఉన్నారు. మొన్న ఒక ఆయన చూశాను, ఆయన కొంచెం తేడాగా ప్రవర్తించాడు. ఇట్లాంటివి పెట్టి ఇప్పుడు మామూలుగా ఇది ఒక పదిహేనో ఇరవై రూపాయలు ఉందనుకో, ఇది వంద రూపాయలు అనుకో, ఇది యాభై రూపాయలు, అట్లాగా అది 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 బిజినెస్ కిందకి వెళ్ళిపోయింది. అది తప్పు, అది రాంగ్. అర్థమైందా? అట్లా వ్యాపార పరంగా చేసే వాటిని ప్రోత్సహించకూడదు. సేవ కూడా చేసినా రాంగే అది, వాటికి అలా అవకాశాలు ఇవ్వకూడదు, తప్పు. కానీ కొంతమంది విశ్వాసం గింజలు తెచ్చుకుంటాడు, నేను ప్రార్థన చేయను పో అంటే ఎట్ట కుదిరిద్ది? ఆడు పెన్నులు తెచ్చుకుంటాడు, నేను ప్రార్థన చేయను పో అంటే ఫీల్ అవుతాడు.
అందుకని అటు దగ్గరికి తీసుకున్నాడు, బుర్రలో బాగా ప్రశ్నలకు జవాబులు ఈ ప్రభు అన్నాడు. బుర్ర కోసం ప్రార్థన చేసి ఆ పెన్ను కూడా వాడు తెచ్చుకున్నాడు. ఈ పెన్ను నీ ప్రార్థన చేయలేదనుకో, అన్న పెన్నుకు చేయలేదుగా, పోద్ది, ఇక నేను ఫెయిల్ అవుతానని వాడు మెంటల్గా ఫిక్స్ అయిపోతాడు. ఒరే నాయన నువ్వు అట్లా విశ్వసించొద్దురా, ఇదిగో పెన్ను ఇటు ముట్టాను పెన్ను, ఓకే ఓకేనా, ఇక నీ పెన్ను బ్రేక్ అవ్వదు పో, రన్నింగ్లో ఉంటుంది పో అని. లేకపోతే వాడే అన్న నా నెత్తి మీద చేయబెట్టుగా నా పెన్నును ముట్టుకోవాలా, ఇంక పోయింది పో, ఇక నా పరీక్ష ఫెయిల్ అవుతా నేను నేను అనుకుంటానే పోతాడు వాడు. ప్రభువా నీ వలనైతే ఇది చేయవా అంటే, నమ్ముట నీ చేతనైతే నమ్మువానికి సమస్తము సమస్తము సమస్తము. అది అది ఎగతాళి చేయకూడదు ఎదుటి వాళ్ళ విశ్వాసాన్ని. ఒకవేళ అది అజ్ఞానం అయితే వాడికి న్యాయం జ్ఞానం చెప్పాలి. ఒకవేళ వాడి ఆలోచన యుక్తమైతే అది నెరవేరినట్లు ప్రార్థించాలి. నేను చెప్పింది మరీ చోద్యంగా లేదు. ఖాళీ చేతులను చాపి ఆ చేతుల్లో బిడ్డున్నట్టు నువ్వు విశ్వసించు, అది జరిగిద్ది అని చెప్పి చేసిన ప్రార్థనకు ఆ బిడ్డ నమ్మిక చొప్పున ఇద్దరు సంతానాన్ని దేవుడు పదిహేడేళ్ల తర్వాత ఇచ్చాడంటే అది సామాన్యం కాదు కదా. ఈ పదిహేడేళ్లలో ఎన్ని ఆసుపత్రులు తిరిగి ఉంటారు, ఎన్ని ప్రయత్నాలు చేసి ఉంటారు, ఎన్ని తిప్పలు పడి ఉంటారు. ఇన్నేళ్లు జరగని కార్యం కేవలం దేవుని యందు విశ్వాసం ఉంచుట నేర్పు ద్వారా అది జరిగింది. దేవుడు చేస్తాడంతే. నీ నమ్మికను సిగ్గుపరిచే దేవుడైతే కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. కొన్నిసార్లు నేను అసలు నిజంగా దేవుడు ఇలా చేస్తాడా, ఇలా నమ్మితే చేస్తాడని పరీక్ష కోసం కూడా కొన్నిసార్లు నాకు తెలియక దేవుణ్ణి శోధించిన రోజులు ఉన్నాయి. నేను.